అన్నాను.
భారత్ మాతా కీ సాధిద్దాం శ్యామప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలను.
ఈరోజు భారతదేశం గర్వించదగ్గ బిడ్డ డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. ఏదైతే వారు ఈ దేశంలో రెండు జెండాలు, రెండు నినాదాలు, రెండు రాజ్యాంగాలు ఉండొద్దని చెప్పి, ఒకే దేశం ఒకే చట్టం ఉండాలని చెప్పి ఆనాడే బలంగా సంకల్పించి వారు ప్రాణత్యాగాలకు కూడా వెనకాడలేరు. మరి ఈ రోజు వారు జనసంఘ్ను స్థాపించి భారతీయ జనతా పార్టీ తర్వాత రూపాంతరం చెందడం జరిగింది. ఆనాడు జనసంఘ్ నుంచి రెండు స్థానాలుగా పోటీ చేయడం జరిగింది. తర్వాత దేశంలో విప్లవాత్మకమైన మార్పులతో పాటు ఈ రోజు నరేంద్ర మోదీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తంగా కేంద్రంలో అధికారంలో వచ్చి ఈ రోజు వారు స్థాపించిన పార్టీని అంచెలంచెలుగా వారి యొక్క సూచనలను, వారి యొక్క త్యాగాలను, వారు చేసిన ఏదైతే పోరాటం ఉందో ఆర్టికల్ త్రీ సెవెంటీ కావచ్చు, ఈ రోజు యూనిఫామ్ సివిల్ కోడ్ కావచ్చు, ఈ దేశం సుభిక్షంగా ఉండాలి, విచ్ఛిన్నం కావద్దు. ఆ రోజు నెహ్రూ ఆధీనంలో జరిగిన కుట్రను తిప్పికొట్టే విధంగా జనసంఘ్ నుంచి వారు వారి యొక్క పోరాటం చిరస్మరణీయం. మరి ఈ రోజు భారతీయ జనతా పార్టీకి ఆవిర్భవించిన ఈ పార్టీని వారు స్థాపించడం, వారి జయంతిని ఈ రోజు ముస్తాబాద్ మండల కేంద్రంలో జరుపుకోవడం మేమందరం కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నాం. మరి ముందు ముందు కూడా నరేంద్ర మోదీ గారు వారి యొక్క ఆలోచన విధానాన్ని తూచా తప్పకుండా భారతీయ జనతా పార్టీ సమర్థవంతమైన పాలన, దేశంలోనే నెంబర్ వన్, ప్రపంచ స్థాయిలో గుర్తింపుగా వచ్చే విధంగా ఈ రోజు ఇరవై కోట్ల అతిపెద్ద కార్యకర్తలను కలిగిన, అతిపెద్ద కుటుంబాన్ని కలిగిన పార్టీ ప్రపంచంలో ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ. దానికి వ్యవస్థాపకులు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. వారి జయంతి సందర్భంగా ఈ రోజు ముస్తాబాద్ మండల కేంద్రంలో వారికి నివాళులు అర్పించి అందరం కూడా వారికి దాన్ని ప్రకటించడం జరుగుతుంది. భారత్ మాతాకి.